మాటల్లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ముందస్తు చర్చలు అసలే లేవు. జస్ట్ అలా వెళ్లారు, ఇలా ఎమ్మెల్సీ టికెట్ తెచ్చుకున్నారు. టోటల్గా ఒక్కరోజు, ఒకే ఒక్క రోజులో విజయశాంతి అభ్యర్థిత్వం ఖరారైపోయింది. ఆఖరి నిమిషం వరకు సీఎం, పీసీసీ చీఫ్ సహా తెలంగాణ కాంగ్రెస్లో ఎవరికీ ఈ విషయం తెలియదు. ఇంతకీ ఏం మ్యాజిక్ చేశారామె? ఎలాంటి ప్రచారం లేకుండా సైలెంట్గా ఎట్నుంచి నరుక్కొచ్చారు? Telangana Congress M L A quota M L C అభ్యర్థుల ఎంపిక విషయంలో ఏం జరిగిందో రకరకాల చర్చలు జరుగుతూనే ఉన్నాయి. మిగతా వాళ్ళందరి సంగతి ఒక ఎత్తైతే విజయశాంతి విషయంలో మాత్రం ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారట. ఆమె మొదటి నుంచి రేస్లో లేరు, ఆశావహుల లిస్టులో ప్రచారం జరగలేదు. కానీ అనూహ్యంగా తెర మీదకి వచ్చారు. ఇదెలా? ఎవరి కోటాలో, ఎవరి ద్వారా? విజయశాంతి ఎమ్మెల్సీగా నామినేషన్ వేశారంటూ తెగ ఆరాలు తీసేస్తున్నారట కాంగ్రెస్ నాయకులు. ఇంకాస్త లోతుల్లోకి వెళ్లిన వారికి మాత్రం కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఔరా అని ముక్కున వేలేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అసలు ఎమ్మెల్సీ ఎన్నికల కసరత్తు మొదలవ్వగానే హస్తినాకు వెళ్లారట విజయశాంతి. నేరుగా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గేని కలిసి మనసులో మాటలు చెప్పినట్టు తెలిసింది. అలాగే వెంటనే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా దొరికేసిందట. ఇదంతా కేవలం ఒకే ఒక్క రోజులో జరిగిపోయినట్టు చెప్పుకుంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఈ విషయం తెలిసిన ఓ సీనియర్ మంత్రి సైతం రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఏంటి, గంటలో దొరకడం ఏంటంటూ నోరెళ్లబెట్టినట్లు చెప్పుకుంటున్నారు. ఆ విధంగా విజయశాంతి ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం ఖరారు వెనుక ఏఐసీసీ నేతలు ఉన్నట్లు సమాచారం. ఆమె పార్టీలో చేరినప్పుడు తెలంగాణ ఇన్ఛార్జిగా ఠాక్రే ఉన్నారు. ఎమ్మెల్సీ ఇస్తామని అప్పట్లోనే ఆయన హామీ ఇచ్చారట. నాడు తానిచ్చిన మాట ప్రకారం ఇప్పుడు విజయశాంతికి ఎమ్మెల్సీ సీటు ఇవ్వాల్సిందేనని ఠాక్రే ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే మీద ఒత్తిడి పెంచారట. ఆమెకు రాహుల్ అపాయింట్మెంట్ కూడా ఖర్గే నుంచే ఖరారైందన్నది పార్టీలో ఇన్సైడ్ టాక్. అలా ఎవ్వరూ ఊహించని విధంగా విజయశాంతికి ఏఐసీసీ కోటాలో ఎమ్మెల్సీ సీట్ దక్కినట్టు చెప్పుకుంటున్నారు. తెలంగాణ కాంగ్రెస్లో P C C chief Mahesh Kumar Goud, C M Revanth Reddy నుంచి అభిప్రాయ సేకరణ సందర్భంగా అసలు విజయశాంతి పేరే ప్రస్తావనలో లేదట. కానీ అభ్యర్థుల జాబితా ఫైనల్ అయ్యే సమయంలో ఖర్గే నివాసంలో కేసీ వేణుగోపాల్ ఉన్నారని, ఆ సమావేశం నుంచే పీసీసీ అధ్యక్షుడికి, సీఎంకి సమాచారం ఇచ్చారట. ఇది హైకమాండ్ నిర్ణయం అని చెప్పడంతో ఇద్దరు నాయకులు కూడా చేసేదేం లేక ఓకే అనేసినట్లు తెలిసింది. అయితే ఇదే సమయంలో ఇంకో చర్చ జరుగుతోంది కాంగ్రెస్ వర్గాల్లో. పార్టీలో చాలా కాలంగా పనిచేస్తున్న వారికి, పాత వారికి ప్రాధాన్యత ఇస్తామంటూ పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చెప్పిన మాటలు నీటి మూటలేనా అన్నది ఇప్పుడు పార్టీలో ఎక్కువ మంది ప్రశ్న. అసంతృప్తులు ఈ విషయాన్ని బహిరంగంగానే అడుగుతున్నారట. ఇక అంతా అయిపోయింది, చేసేదేం లేకపోవడంతో బీసీ కోట, మహిళా కోట అంటూ సర్ది చెప్పుకొని సంతృప్తి పడడం తెలంగాణ కాంగ్రెస్ నేతల వంతవుతోందట.
ఈ పరిణామ క్రమంలో తమ పార్టీ అభ్యర్థుల నామినేషన్ కోసం C M Revanth, P C C chief Mahesh Goud, మంత్రులు అంతా సీఎల్పీకి చేరుకున్నాక విజయశాంతి తన ఇంటి నుండి బయలుదేరారు. దాంతో అందరూ అరగంటకు పైగా ఆమె కోసం ఎదురు చూడాల్సి వచ్చిందట. నామినేషన్ కోసం సీఎల్పీ నుంచి బయటకు వచ్చాక చివర్లో జాయిన్ అయ్యారామె. ఏదైనా విజయశాంతి ఇచ్చిన షాక్ నుండి తెలంగాణ కాంగ్రెస్ నేతలు కోలుకోవడానికి కొంత సమయం పట్టొచ్చంటున్నారు పరిశీలకులు.